అన్నిటికీ మించి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి రెండు వేల ఇరవై రెండు నుంచి రావాల్సినటువంటి సరెండర్ లీవులు ఏవైతే ఉన్నాయో వాటిలో కొద్ది భాగం మాత్రమే చెల్లించారు. వాళ్ళు రిటైర్ అయిపోయారు. వాళ్ళు దాచుకున్నటువంటి వాళ్ళ ఖాతాలో ఉన్నటువంటి ఎరండ్ లీవ్ ఎన్కాష్మెంట్ ఏదైతే ఉందో ఆ బకాయిలన్నింటినీ ముందర తీర్చాలనేటువంటిది. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే గ్రాట్యుటీ పెండింగ్ ఉండిపోయిందో ఆ గ్రాట్యుటీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పిపోతాం. ఈ రోజున ఉద్యోగి రిటైర్ అయితే రిటైర్ అయిన రోజునే పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. కానీ ఈ రోజున ఉద్యోగి రిటైర్ అయితే ఆయనకి ఇచ్చేది ఏంటంటే కేవలం పెన్షన్ మాత్రమే, మిగిలిన పెన్షనరీ బెనిఫిట్స్ లేవు. ఇంతవరకు పెన్షన్తో పాటు కనీసం కమ్యూటేషన్ అయినా ముందుగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది ఓ రెండు మూడు నెలల్లో. ఇప్పుడు అది కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన రోజునే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కానీ, కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ వెంటనే ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి అసంతృప్తికరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగుల్లో ఉపాధ్యాయులు ఏవైతే పేరుకుపోయో ఈ అంశాలన్నింటినీ ప్రభుత్వం ఏ రకంగా పరిష్కరిస్తుందో ప్రకటించి, ఆ ప్రకటించి ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా ఆనందంగా ఈ దసరా పండుగ జరుపుకునేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.